దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, నిన్ను నన్ను ధరలో ప్రతి వారిని ఎంతో ప్రేమించెను.
Praise the Lord. దేవుని నామమునకు స్తోత్రములు. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, అనుదిన వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి జీవాధిపతి అయిన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈనాటి లేఖన భాగాన్ని చదువుకుని కొద్దిసేపు దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. చూడండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రియులారా, మనం చదువుకున్నటువంటి ఈ వచనములో దేవుడు లోకమును ప్రేమిస్తున్నట్లుగా మనము గమనించాలి. లోకమును ప్రేమిస్తూ ఉన్నాడు అనంటే దాని అర్థాన్ని మీరు గ్రహించాలంటే ఒక కవి ఈ విధముగా అన్నాడు. గురజాడ అప్పారావు గారు, దేశం అంటే మట్టి కాదే, దేశం అంటే మనుషులోయ్ అన్నటువంటి విషయాన్ని గనక మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇక్కడ దేవుడు లోకమును ప్రేమిస్తూ ఉన్నాడు అనంటే లోకంలో ఎవరున్నారు? మనుషులు ఉన్నారు. కాబట్టి ఆ కవి పలికిన రీతిగా లోకం అంటే మనుషులతో నిండి ఉన్నది. మనుషులతో నిండి ఉన్నటువంటి లోకాన్ని దేవుడు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడని లేఖనం మనకు తెలియచేస్తున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులను ఎందుకు ప్రేమిస్తూ ఉన్నాడు? తన పోలికలో చేయబడినటువంటి మనుష్యుడు సాతాను చేతిలోనికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సాతాను చేతిలోకి వెళ్ళిపోయినటువంటి మనిషిని దేవుడు విడిపించి ఆ మనుషుని యొక్క ఆత్మను రక్షించాలంటే తను ప్రేమను చూపించాలి. ఈ లోకంలో ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమకు సాదృశ్యముగా ఎన్నో సాహసాలు చేస్తారు, కానీ నిజముగా ప్రాణం పెట్టిన వారు ఎవరు లేరండి. కానీ దేవుడు ఈ లోకాన్ని ప్రేమించాడు అనంటే ఆయన క్రియలో తన ప్రాణాన్ని పెట్టినట్లుగా లేఖనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకమునకు పంపించినట్లుగా లేక మనకు ఆయనను అనుగ్రహించిన లేఖనం మనకు తెలియచేస్తుంది. యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? ఎందుకు ఆయన తన ప్రాణమును సిలువలో బలియాగం చేయవలసి వచ్చిందనంటే యేసుక్రీస్తు తన ప్రేమను వ్యక్తపరచటానికి. అందుకే రోమా పత్రికలో మనం చూసినట్లయితే మనము ఇంకానో పాపులమై ఉండగానే దేవుడు తన ప్రాణమును మన కొరకు బలియాగం చేశాడు. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నీవు లోకములో ఉండి నశించిపోవటం దేవుని చిత్తము కాక ఆయన నిన్ను ప్రేమిస్తూ ప్రేమకు సాదృశ్యంగా తన ప్రాణాన్ని పెట్టినట్లుగా ఈ యొక్క బైబిల్ గ్రంథము తెలియచేస్తూ ఉన్నది. ప్రాణం పెట్టినంతగా ఈ లోకములో నిన్నెవరూ ప్రేమించలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, అందరూ కూడా మాటలు చెప్పేవాళ్లే, అందరూ కూడా గొప్ప సాహసాలు చేస్తామని వాగ్దానాలు చేసిన వాళ్లే కానీ ప్రాణం పెట్టినంతగా ప్రేమించిన వారు ఎవరైనా ఉన్నారు అని అంటే అది యేసుక్రీస్తు ప్రభువారే. మరి నీ కొరకు ప్రాణం పెట్టిన ప్రభు యేసుక్రీస్తును నువ్వు గుర్తిస్తున్నావా? నీ కొరకు సిలువలో బలియాగమైన ప్రభు యేసుక్రీస్తును నువ్వు తెలుసుకుంటున్నావా? నీ కొరకు నీ పాపముల కొరకు చనిపోయి సమాధి చేయబడి మూడవ రోజున మృత్యుంజయుడిగా లేచినటువంటి సజీవుడైన దేవుణ్ణి నీవు వెంబడించగలుగుతున్నావా? అలాగా ఆయన తెలుసుకుని, ఆయన పొందుకుని, ఆయన వెంబడించాలనేదే ఈ లేఖన భాగము. మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో రెండవ విషయాన్ని మనం గమనిస్తే ప్రియ దేవుని బిడ్డలారా, తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. మొదటి భాగము, మొదటి విషయము ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని తెలియచేస్తే, ఈ లేఖన భాగంలో ఉన్న రెండవ విషయం ఏంటంటే యేసయ్య మనల్ని ప్రేమించటానికి గల కారణం ఏంటంటే ఆయన యందు విశ్వాసం ఉంచాలని, అలా విశ్వాసం ఉంచి ఆయన నామములో ప్రార్థన చేసి వారి పాప జీవితానికి ప్రాయశ్చిత్తం పొందుకుని ఎవరైతే మరి ఆయన యొక్క మార్గాన్ని అనుసరిస్తారో వారు నశించిపోకుండా మరి నిత్య జీవమైనటువంటి పరలోక రాజ్య వారసులవుతారట.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వెవరివైనా సరే ఈ లోకములో జన్మ పాపివని కర్మ పాపివని గుర్తించినప్పుడు నీ జన్మ కర్మ పాపములు పోవాలి అంటే ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తునందు నువ్వు విశ్వాసముంచి నిత్యజీవమైన పరలోక రాజ్యానికి సిద్ధపడటానికి పాపక్షమాపణ అనేది నీవు పొందుకుని ప్రభుని నీ సొంత రక్షకునిగా చేసుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాను. అలాగే ఎవరైతే పాపక్షమాపణ నిమిత్తము మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని ప్రభు యేసుక్రీస్తును తమ సొంత రక్షకునిగా అంగీకరించి నాటి నుంచి ప్రభు రాకడ వరకు, ప్రభు పిలిచే వరకు నమ్మకంగా వాక్యానుసారంగా జీవిస్తారో వారు పరలోక రాజ్య పౌరులుగా ఒక దినాన్న పిలువబడతారని, ఎత్తబడతారని, ప్రభు ఆ పరలోక రాజ్యంలో వారసులుగా వారిని చేస్తాడని మీకు హెచ్చరిక చేస్తూ ఉన్నాను. ఈ లోకము, ఈ జీవితం మనకు శాశ్వతమైంది కాదు. మనము ఈ లోకంలో మా బ్రతికితే ఎనభై సంవత్సరాలు లేక తొంభై సంవత్సరాలు, ఆ తర్వాత అయినా సరే మనం చనిపోవాలి. చనిపోయిన తర్వాత మన ఆత్మ నిత్య జీవంలోకి ప్రవేశించాలంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రభుయేసుక్రీస్తుని అంగీకరించి ఆయన ఇచ్చేటువంటి ఆత్మరక్షణ పొందుకుని వాక్యానుసారంగా జీవించాలని, అటివారికే పరలోక రాజ్యమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. మరి అట్టి కృపను పొందుకోవాలని పరిశుద్ధాత్మ దేవుణ్ణి వేడుకుంటూ ప్రభు యొక్క రక్షణ కొరకు సిద్ధపడదాం. ప్రభు రాజ్యం కొరకు ఎగిరిపాటు కలిగి ఉందాం. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. తలలు వంచండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన రాజా, దయగలిగిన మా రక్షక, మీరు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించారు. ప్రేమకు సాదృశ్యంగా ప్రాణాన్ని పెట్టారు. నీవు లోకము కొరకు, లోకంలో ఉన్న మనుషుల కొరకు చనిపోయేటువంటి విషయము నీ లేఖ